ఈ కుక్కలు పెంచడానికి కారణం ఏంటంటారు?
కుక్కలు పెంచడానికి కారణం ఏంటంటే నైట్ టైం కూడా బాగా యాక్టివ్గా ఉంటే మనం ఒకవేళ కొంచెం సందర్భంలో పడుకునే అవకాశాలు కూడా ఉంటాయి. మనం కోళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు పొద్దుత్మాన పని చేసి చేసి ఉంటాం కదండి, దానివల్ల మేము మేపుకోవడం జరుగుద్ది. నైట్ టైం బాగా యాక్టివ్గా ఉంటాయి.
మరి ఈ కోళ్ళు ఈ తినేవయ్యి?
తినవండి తినవండి. ఈ చిన్నప్పటి నుంచి మా దగ్గరే ఉన్నాయి కాబట్టి ఇవి తినవండి.
చాలా కాస్ట్లీ కుక్క పిల్లలు ఇవి.
అవునండి
రాక్ పిల్లలు కదా.
అవునండి,
ఇది మొత్తం కాపలా కాస్తుందా?
కాస్తుందండి.
ప్రతి దొడ్లోనూ తప్పనిసరిగా పెంచుతారా? ఎందుకని అంటారు?
తప్పనిసరిగా ఉంటాయి. అది కోళ్ళ దగ్గర ఉండవలసిన లక్షణం అండి. ఏంటంటే నైట్ టైం బాగా కాపలు కాస్తాయి. చిన్న అలికిడి వచ్చినా సరే యాక్టివ్గా తక్కువ మనిషి పడుకున్నా కానీ ఏదైనా పని చేస్తూ ఉన్నా కానీ గప్పుకోనగా మేలుకు వస్తుంది.
ఇక్కడ దొంగతనాలు ఏమైనా జరుగుతుంటాయా?
ఆ వస్తారండి, ఎందుకు రారు? దొంగతనం అనేది ప్రతి చోట ఉన్నదే. అది
ఇక్కడ ఈ దొడ్లో ఎన్ని కుక్కలు పెంచుతారు మొత్తం?
మా దగ్గర నాలుగు కుక్కలు ఉన్నాయండి, రండి చూపిస్తాను.
ఏమేమి కుక్కలు? ఏమి కుక్క మీ దగ్గర ఏమున్నాయి?
మా దగ్గర జర్నీ జర్నీలోనే క్రాసింగ్ అండి.
జర్నీ క్రాసింగా? ఇది రాక్ వీలర్.
అది బాగా హైట్ అయ్యే కుక్క ఇంకోటి ఉంది, పదండి నేను చూపిస్తాను.
ఇదేం కుక్క ఇది?
ఇది ఇది అక్కడ చాలా దూరం నుంచి వచ్చింది, చాలా కాస్ట్లీ అండి ఇది.
ఏంటి దీని పేరేమంటారు?
దీని పేరు మేము ముద్దుగా పెట్టుకున్నది బక్కోడు అని పేరు పెట్టుకున్నామండి.
బక్కోడ.
అవునండి.
అసలు బ్రీడ్ ఏంటి?
బ్రీడ్ ఇది మా వాండగారు తీసుకొచ్చారు. అయితే బ్రీడ్ అనేది మనకి దీని గురించి మనకు పూర్తిగా తెలియదు. మా దగ్గర అయితే బాగా యాక్టివ్గా ఉంటుంది, బాగా ఫ్రెండ్షిప్ చేస్తుంది. ఇంకోటి దీని లక్షణం ఏంటంటే దీన్ని కొడితే ఊరుకోదు, మళ్ళీ కొడితే ఊరుకోదు.
కొడితే బాగా పక్కగా ఉంది.
అంతేనండి ఇది.
మరి ఇది తిండి పెడుతున్నారా?
దీని దీని తీరే అంత అండి.
తిండి తిండి పెడుతున్నారా?
ఎందుకు పెట్టమండి, అదిగోండి గిన్నె.
అంత పక్కగా ఉంది. ఎక్కడ తీసుకొచ్చారు?
దీని జాతి దీని జాతే అంతండి.
ఎక్కడ నుంచి తీసుకొచ్చారు దీన్ని?
ఇది అక్కడ చాలా దూరం నుంచి వచ్చిందండి.
ఏమంటారు దీని బ్రీడ్ తెలీదా? ఇది పేరు తెలీదా?
పేరు తెలియదు, దీని బ్రీడ్ తెలియదండి.
ఇది కాపలా కాస్తుంది బాగా నైట్ అంతా.
బాగా కాస్తుందండి. నైట్ అంతా కూడా మేలుకుగా ఉంటుంది
ఇది బాగా జంపింగ్ చేద్దంటారా?
బాగా అండి. ఇది పది అడుగులు గోడ అయినా సరే అవలాగా దూకేద్దండి. ఆ దారి నుంచి ఈ దారికి, ఈ దారి నుంచి ఆ దారికి అయినా సరే దూకేయడం బాగా జరుగుద్ది.
ఇది కాపలాకే పెట్టారు ప్రత్యేకంగా.
కాపల గురించి పెట్టామండి.
మరి ఇవి కోళ్ళని ఏం చేయవు, డ్యామేజ్ చేయవా?
అవునండి. అది ఏం చేయమండి, రాత్రులు వదిలేస్తాం,
రాత్రులు వదిలేస్తారా? మరి గాబులు ప్రతి కోడిని గాబులో పెడతారా, వదిలేస్తారా?
గాబులోనే ఉంటాయండి.
ప్రతి కోడి గాబులో.
ప్రతి ఒక్కటి కూడా గాబులోకి వెళ్ళిపోవడం జరుగుద్ది.
గాబులు కాపలా కాయడం మీకు పని.
అవునండి.
ఇంకేం కుక్కలు మీ దగ్గర?
మా దగ్గర ఇంకోటి ఉందండి అక్కడ.
ఏంటి ల్యాబా?
ఆ, అవునండి.
ఆ. మొత్తం నాలుగు కుక్కలు కాపలా కాయవలసింది.
అవునండి.
వీటికి మెయింటెనెన్స్ కూడా బాగా అవుతుందా?
వీటి మెయింటెనెన్స్ కూడా బాగా అయిద్దండి.
ఆ. ఏం పెడతారు వీటికి కూడా?
వీటికి పొద్దున్నే ఫుడ్ పెడతామండి.
ఉమ్.
మధ్యాహ్నం ఒక పూట ఫుడ్ వీటికి.
అవును.
రోజుకొచ్చి ఒకసారి ఫుడ్. నైట్ అంతా వదిలేసి ఉంటాయి. నైట్ బాగా కాపలు కాతాయి.